దాన్నే ఫస్ట్ ఆయనే చెప్పిండు, నేను ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా నేను న్యాయమే చేస్తున్నాను. ఇప్పుడు ఆయన సవాళ్ళు ఇసిరినందుకు మేము పట్టుకున్నామని సత్యనారాయణ సార్ కూడా చెబుతున్నాడు. వాళ్ళతో కూడా ఏం తప్పు లేదు, వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసిండ్రు. కానీ ఇట్టనే ఇంకా దేశం మీద చాలా మంది ఉంటారు దొంగలు, సవాళ్ళు ఎసరకుండా దేశాన్ని దోసుకునే దొంగలు. వాళ్ళని కూడా పట్టుకోవాలని నేను సత్యనారాయణ సార్ని కోరుకుంటున్నా ఫస్ట్. ఇప్పుడు మన ఐబొమ్మ ఏకరు రవి గారు ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా చేసే సేవ మంచిదే కదా, మన కోసమే కదా. సినిమాకి ఎంత రేట్లు, సినిమాకు ఒక టికెట్ కొనాలంటే మంచి తరగతి మనిషి బాగాలేస్తుందా? మాలాంటి వాళ్ళం పోతాం అసలుకి. ఆ పోని కష్టపడి ముక్కి మూలిగి పోయినవా, పోతే పక్కన ఉండోళ్ళు ఇప్పుడు తప్పు ఉండోళ్ళు కొనుక్కొని తింటారు. మేము వాళ్ళ మొక్కలు చూడాల్సిందే కదా. ఏమైనా కొనుక్కుందామా? ఒక 100 రూపాయలు పెడితే 100 రూపాయలు వస్తాయా? రావు. దాంట్లో ఎంత రేట్లు? ఒక పాప కొనాలంటేనే 600 700 ఉంది. ఇంత డబ్బా నేను ఒకసారి మాకు మన ఫోన్ కళ్యాణ్ సినిమా పోయి చూసిన. మరి వాటి గురించి ఎవరు అడగలేదే. ఇప్పుడు అడిగింది ఈ రవి గారే కదా.
అంటే ఇప్పుడు సినిమాల టికెట్ రేట్లు పెంచడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. మరి దీనికి రవి గారిని పట్టుకోవడంలో విధంగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది తప్పు అని చెప్పి పట్టుకున్నారు కరెక్టే, ఆ ఎంచుకోవటం తప్పు కాబట్టి.
మరి గవర్నమెంట్ ఎందుకు సినిమాల రేటు పెంచుతుంది? మరి మధ్య తరగతి వాళ్ళు సినిమాలు ఎలా చూస్తారు అనుకుంటున్నారు?
దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. దాని గురించి వాళ్ళ తప్పు అని నేను అన్ను, మన తప్పు ఉందన్నమాట. మన తప్పు కూడా ఉందిగా. మనకు సిగ్గు కదా, ఎంత మంది సీకొచ్చినా కూడా రాజకీయ నాయకులు చెప్పి మనల్ని మోసం చేస్తారు, బడుగు బలహీన వర్గాల పైకి లేపుతున్నాని. అయినా మన సిగ్గు లేకుండా ఓట్లు వేసి గెలిపించుకుంటాంగా. మన హీరోలకి మన పాలాభిషేకాలు చేస్తారు మన పిల్లలు పోయి ఇంట్లో మనకు భోజనానికి లేకపోయినా కూడా 1000 రూపాయలు ఇక్కడ తీసుకొని పోయి పాలాభిషేకాలు చేసి హీరోని పైకి లేపుతున్నారు. మరి నీ భవిష్యత్తు ఆడుంది, రోడ్డు మీద ఉందని నువ్వు చూసుకోవట్లేదు కదా. ఫస్ట్ మనం ఇచ్చిన అలసే కదా, మనం ఇచ్చిన అలసే కదా. మనం బాగుంటుంటే వాళ్ళు అసలు రేట్లు పెంచరు కదా. సినిమా ఆడపోవటం ఏంటంటే ఆ రోజుల్లో సినిమా 20 ఏళ్ల కింద మా రోజుల్లో సినిమాలు ఒక కృష్ణ గారు కానీ, ఒక ఎవరు శోభన్ బాబు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీఆర్ కానీ అసలు ఎన్ని సినిమాలు తీసినారు ఆ రోజుల్లో. సినిమాల స్టోరీలు వేరు, అనుబంధాలు పెట్టారు. ఏ అనుబంధం, అక్కా చెల్లెల అనుబంధమైన, అన్నాల తమ్ముల అనుబంధమైన, భార్యాభర్తల అనుబంధమైన ఆ సినిమాలో కుటుంబం చూపించారు. ఇప్పుడు సినిమాలో ఏం చూపిస్తున్నారు? ఏమన్నా చూపిస్తారా? ఇప్పుడు సినిమాలో పాటలు 6 పాటలు పెట్టారు. కుటుంబ పరంగా అందరూ వచ్చి ఇప్పుడు కూడా వింటారు ఆ పాటలకి. ప్రతి ఒక్క వాళ్ళు వింటూనే ఉంటారు. ఇప్పుడున్న తరం కూడా వింటూనే ఉంటారు. ఇప్పుడు సినిమాల పాటలు ఎవరన్నా వింటారా? కాసేపు వింటే ఓ 10 రోజులు వింటారు, మరిసే పోతారు. ఏమన్నా ఉపయోగం ఉందా? ఒక పాట పెడతారు, తనుకోవటం కొట్టుకోవటం పెడతారు. అది పెడితే దానికి పోయితే ఎవరు? యువతే కదా. ఇంట్లో తల్లిదండ్రుల మాటలు లెక్క చేయకుండా మా హీరో మా హీరో అని భుజాలు తడుముకొని పోయేది.
దానివల్ల ఉపయోగం ఏంది? వాళ్ళు బాగుపడతారు. దానివల్ల ఎంతమంది బాగుపడతారు? 10 మంది బాగుపడేది. డబ్బు ఉండరు 10 మందే, డబ్బు లేని వాళ్ళు 90 మంది ఉన్నారు. మరి మనల్ని పీడించుకోనే కదా వాళ్ళు బాగుపడేది. దాని గురించి ఎవరన్నా మాట్లాడతారా?
అంటే ఇప్పుడు రవి గారు ఏవైతే హ్యాక్ అంటే ఈ మూవీ రిలీజ్ కాకముందే హ్యాక్ చేసి మూవీని చూడడము ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి? ఐ బొమ్మను రిలీజ్ చేయడం ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి?
ఆయన ఎంచుకున్న మార్గం తప్పు కానీ ఆయన చేసేది బాగానే ఉంది. మరి ఆయన ఏం లేకుండా ఫ్రీగా చూస్తున్నాం మనం.
మరి వందల కోట్లు పెట్టి సినిమాల్లో పెట్టి బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తారు కదా ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ, వాళ్ళు నష్టపోరని వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా?
ఏమయ్యా 100 కోట్లు పెడతాండ్రు, ఒక హీరోకి కోట్లు కోట్లు ఇస్తాండ్రు, ఒక హీరోయిన్ ఒక ఐటమ్ సాంగ్ చేయడానికి ఆమెకు కోటి రూపాయలు దాకా 2 కోట్లు దాకా ఇస్తాండ్రు. అవి తగ్గించుకుంటే ఏంది? ఆ సినిమా ఇండస్ట్రీలోనే పనిచేసే వాళ్ళు ఎంత మంది ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది వాళ్ళ చూస్తారా? ఇప్పుడు గంటలు కోట్లు కోట్లు కుబేర్లు అవుతున్నారు కదా, మరి అది ఆలోచించట్లేదే. దానివల్ల
అంటే ఇప్పుడు ఆ రవి గారు ఏవైతే చేశారో అది కరెక్ట్ అనుకుంటున్నారమ్మా మీరు?
నేను కరెక్టే అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు రవి గారు ఎవరికి దొరకను అవసరం అయితే మిమ్మల్ని నన్ను పట్టుకోని అని చెప్పి సవాల్ ఇస్తారు గత కొన్ని రోజుల క్రితం, కానీ ఇప్పుడు పట్టుబడారు. అదిగినా తన భార్యనే పట్టుబట్టించారని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
భార్య పట్టు పడిచ్చిందో ఏం చేసిందో పాప అని మనకు తెలియదు. ఆమెనైతే బయటికి తీసుకొస్తాను, ఆమె అయితే రాలేదు బయటికి. కాకపోతే గవర్నమెంట్ కి సవాల్ వేసటం తప్పు అయింది, తప్పు కాదా మరి? మన సత్యనారాయణ సార్ అసలు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, న్యూస్ కల్లా ఆఫీసర్లు ఉన్నారు కొంతమంది. సవాల్ చేస్తే వాళ్ళ దమ్మేందో చూపించారు.
ఓకే, ఇతని మీద పెట్టిన శ్రద్ధ ఈ పాప్కార్న్ వాటి మీద ఎందుకు పెట్టట్లేదు మరి వీళ్ళంతా సజ్జనార్ లాంటి వాళ్ళు?
వాళ్ళు ఎవరు వాళ్ళు
అంటే కాదు, పెద్దలకి ఆపదొస్తే పరిగెట్టుకుంటా కోట్లు ఇచ్చేలేకి పట్టుకున్నారు, మరి పేదలను పట్టించుకోరా?
తేడా ఎందుకు పట్టించుకోరు? మనం దాకా చేయాలి. అప్పుడు మనం అంతా ఒకటై మనం మాట్లాడాం, మనం మాట్లాడేటప్పుడు మనకల్లి మాట్లాడుతారు.
అంటే ఇప్పుడు
సమస్య మంది కదా అది, మనమే తిరగబడాలి.
అదే అదే
అప్పుడు మనం తిరగబడితే ఆ సమస్యకు సొల్యూషన్ అవుతుంది.
లేదమ్మా, ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ నిన్న కాదు మొన్న పుష్ప రిలీజ్ అయింది, ఆ తర్వాత ఓజీ రిలీజ్ అయింది, ఆ తర్వాత ఇప్పుడు ఇంకో సినిమా వస్తుంది. టికెట్ రేట్లు భయంకరంగా పెంచుతున్నారు. అంటే 1000 రూపాయలు 1300 రూపాయలు టికెట్ రేట్లు పెంచితే ఒక సామాన్యుడు ఎంత డబ్బులు పెట్టి చూస్తారని మీరు అనుకుంటున్నారా మరి?
ఎవరు
అంటే ఇప్పుడు మరి అప్పుడు ఎటు పోయిందమ్మా?
మా ఇట్టు కావాలని పోతున్నారు మరి.
గవర్నమెంటే కదా వాళ్ళకి ఎంకరేజ్ చేసేది ఇవి.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ చేసేది అటు పక్కన పెట్టవయ్యా. మా ఇంట్లో సినిమా ఇట్టు కావాలని పిచ్చితో నీకు పూటకు లేకపోయినా కూడా పోతున్నారు కదా, మరి అది ఆలోచించుకోవద్దా? మనం కదా అది చేసేది. అసలు దాని పెద్ద ఎవరు మనం కదా. హీరో ఒక హీరోకు 10 మంది ఉంటారు వాళ్ళకి సేవ చేయటానికి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు గెలిస్తే కూడా ఆయన కింద 10 మంది ఉంటారు. ఆయన కింది ఉండాలి ఎంత సఫర్ అవుతారు. కానిస్టేబుల్ కాంచి పోలీస్ వ్యవస్థలో కూడా ఎంతమంది ఉన్నారు అనుకున్నా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కాపలా ఉండాలంటే ఉంటారు కదా వాళ్ళు కూడా గవర్నమెంట్ సేవ చేసేవాళ్ళు. వాళ్ళందరూ ఎంత సఫర్ అవుతారు. బూటు తొడటానికి ఒకళ్ళు, చెప్పు తొడటానికి ఒకళ్ళు, తినిపించడానికి ఒకళ్ళు, ఇంకా లేరు.
నుంచి వస్తుంది మందే కదా, ఎవరు అడుగుతారు?
మరి సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు మరి ఎందుకు అడగట్లేరు? ఇవి చాలా ఇది కాకుండా దేశంలో చాలా అన్యాయాలు అక్రమాలు చాలా జరుగుతున్నాయి, వాటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేరు అంటారు మీరు?
అదే మరి నేను కూడా అడుగుతున్నా. ఇప్పుడు ఎట్టాంటి దొరికింది సవాళ్ళు నేను ఇసిరిండు, నేను ఇసరు బట్టి నేను దొరికింది, అది తప్పు. ఆ సవాళ్ళు ఇసరటం పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉండాలి, మర్యాద ఉండాలి. సవాళ్ళు ఇసరకూడదు కదా, అది తప్పు కాబట్టి.
మళ్ళీ సెలబ్రిటీలే ఇప్పుడు సెలబ్రిటీలే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారు. మరి సజ్జనార్ సార్ మరి వాటి మీద ఎందుకు ఇన్ని రోజులు యాక్ట్ చేస్తున్నారు? ఎంక్వైరీస్ అని ఇతను ఎంత స్పీడ్ గా యాక్షన్ తీసుకున్నారు. మరి సెలబ్రిటీస్ కిందగా ప్రమోట్ చేశారు బెట్టింగ్ యాప్స్ అవి ఇవి, మరి వాటి మీద ఎందుకు శ్రద్ధ పెట్టట్లేరు? చాలా స్లోగా ఎందుకు తీసుకెళ్తున్నారు కేసులను?
అందుకే మరి మనం అడగాలి అవన్నీ మనమే అడగాలి, మన బాధ్యతే కదా. మరి సమస్యలను ఎందుకు వదిలిపెడుతున్నావు సార్? మరి దేశాన్ని నాశనం చేస్తుండా, దేశ ద్రోహి అని తీసుకొచ్చిండు, ఆయన సమస్య చెప్పిండు, చేసి ఆయన కూడా చెప్పిండు కదా.
ఫోన్ ఫోన్ ఎవరు లోపల వెనక పెట్టుకో.
ఆయన సవాల్ ఇచ్చిండు కాబట్టి నేను సవాలుగా తీసుకొని పెట్టిండు ఆ సారు, మంచి పనే.
సవాల్ తీసుకొని ఇప్పుడు సవాల్గా తీసుకుంటే అక్కడ కరేబియన్ దీవుల్లో వెళ్ళి అరెస్ట్ చేయాలి, కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత అతను వచ్చిన తర్వాత మీరు అరెస్ట్ చేయడం అనేది ఏ మేర కరెక్ట్ అని ప్రజలు అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
మనం లోగో కింద పెట్టండి.
అయ్యో పట్టుకోవడానికి వాళ్ళు ఎన్ని అది తప్పేట పడతాం మనం.
లోగో కొంచెం కిందకు.
ఇప్పుడు మనం సవాల్ తీసినాం, మనం దొంగను పట్టుకోవాలంటే ఆయన ఎన్ని వ్యూహాలని ఆతాడు. యాడి కొత్తగా దొరికి దొంగ దొరకాలంటే ఎన్నో వాళ్ళు ఆతాడు. అందుకని దొరికి దాని గురించి మనం మాట్లాడాల్సిన సమస్య మీద మాట్లాడాలి. ఏం తప్పు చేసి ఎన్నుకున్న మార్గం తప్పే కానీ చేసిన పని మంచి పనే, కూడా తప్పు అని సార్ చెప్పిండు.
ఓకే, ఇప్పుడు ఓకే, అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు.
అందరూ వచ్చి చెబుతున్నారు.
ఇకపై సినిమాలు రావంటావా? చచ్చినట్టు ప్రజలు వచ్చి హాల్లోనే చూడాలని వాళ్ళ ఇంటెన్షనా మరి?
నేను చెబుతున్నా ఖచ్చితంగా రాసి పెట్టుకోరు ఒక్కొక్కరు.
ఆ,
సినిమాలు ఇప్పుడు ఈయన యాప్ చేసిందని ఆయన జైల్లో పెట్టారు కరెక్టే.
అవును.
సినిమాలు అసలు పట్టే లేదు. ఈయన పెట్టినంత మాత్రం మీ సినిమాలు ఆడతాయి అనుకుంటే అది దుర్గాల. ఎందుకంటే కథలు మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి.
అంటే దాంట్లో
ఏమంటే మంచిగా లేకుండా ఎట్ట పెట్టాలనుకున్నావు? బొమ్మ పెట్టాడు, పెట్టి సినిమా చేస్తారు, ఒక పాట పెడతారు, ఒక పేరు చేసి పెడతారు, రివ్యూ చెడగొట్టానికి.
అది మాట్లాడరు కదా.
అవి ఎందుకు అడగట్లేరు అంటారు ఇప్పుడు?
లోగో కొంచెం కిందకనం.
ఇవి గవర్నమెంట్ అవే సిస్టమ్ ఎందుకు అడగట్లేరు అంటారు?
ప్రజలు గవర్నమెంట్ అన్నప్పుడు మనం అడగాల. ఇప్పుడు రాజమౌళి అనుండు సినిమా తీస్తుండు, 3 సంవత్సరాలకు ఒకటి తీసినా, 4 సంవత్సరాలకు ఒకటి తీసినా తెస్తుండు, ఆయన పెట్టలేదు. ఇప్పుడు ఆ సార్ కూడా వచ్చి మాట్లాడుతుండు, నేను నిన్న చూసినా. మరి కొంతమంది సినిమాలు తెస్తాను రే, పాట పెడతారు లింగులు ఇట్టుకోమని. ఆ ఒక్క కూడా ఆడదాన్ని ఎట్లా చూపిస్తారు, అంగట్లో బొమ్మను చూపించినట్టు చూపిస్తారు. మరి దాని మీద మాట్లాడరా ఈ పెద్దలంతా?
ఒకప్పుడు సెన్సార్ అంటే ఇలాంటివన్నీ కట్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు సెన్సార్ అంటారు కానీ మొత్తం ఉంటాయి దాంట్లో.
నేను చెప్పేది అదే, మీరు దోసుకోవాలనే అభిప్రాయం మీనేగా ఆ పేరు ఆడదాన్ని ఆట బొమ్మకు చూపించేది.
మరి పోలీసులు ఎందుకు చూడట్లేదు అంటే ఇలాంటివన్నీ?
నేను చెబుతాను ఇప్పుడు.
ఆ,
ఇప్పుడు ఇది ఆయన ఐబొమ్మ రవి గారు చేయటం తప్పే, మీకు సవాల్ వేసటం కూడా తప్పే, మేము కూడా తప్పే అని చెబుతున్నాం. ఆయన పట్టి జైల్లో వేశారు. మరి ఎటువంటి సినిమాలు చూసేవాళ్ళు యువతను జడగొడతారు కదా, ఇంత పేలకలు వేసి ఒక పాట పెట్టి మీరు దోసుకోవటానికి కాదా?
అవునవును.
మరి అటు సార్ సత్యనారాయణ సార్ చెబుతాను నేను.
ఓకే, thank you.
thanks అన్న.